పెట్టుబడికి యూజ్ అయ్యే విధంగానైతే ఉన్నాయి. ఇది జరీ కాదు, మనకి శారీలోనే ఈ విధంగా వీవింగ్ లోనైతే వచ్చింది మనకు. బ్యూటిఫుల్ గా ఉందండి saree అంతా కూడా. మనకి ఈ విధంగా ట్రీ డిజైన్ లాగానైతే ఇచ్చారు. Black colour border, zari weaving లో మనకి ఈ విధంగా నీట్ కంచి స్టైల్లో బార్డర్ అయితే ఇచ్చారు. ఇంకా లెనిన్ మనకి ఎంత కూల్ గా ఉంటుందో అంత కూల్ గా ఉంది అనమాట ఫ్యాబ్రిక్ అయితే. ఇక మిడిల్ పార్ట్ లో చాలా బాగుంటుంది. ఇంకా అన్ని కూడా ఇప్పుడు చూసే పెట్టుబడి sarees అన్ని కూడా ఈ సమ్మర్ కి బాగుంటాయి. సింగిల్ డిజైనరీ పీసెస్ ఇవన్నీ కూడా. మిడిల్ పార్ట్ లో ఆల్ ఓవర్ అంతా వాషబుల్ ఉంటుంది మనకు.
కూడా
ఫ్యాబ్రిక్ కూడా ఈ సమ్మర్ కి ఈ ఫ్యాబ్రిక్ అనేది చాలా బాగుంటుంది.
saree
శారీకి పళ్ళు వచ్చేసరికి హైలైట్ గా ఇచ్చారు. ఈ విధంగానైతే ఇచ్చారు. వావ్, చాలా బాగుందండి.
మిడిల్
పార్ట్ లో మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా కలంకారీ డిజైన్ అయితే ఇచ్చారు. ఎలిఫెంట్, డాన్సింగ్ డాల్, అలాగే పల్లకి డిజైన్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇచ్చారు మనకు పిచ్ why prints అంటారు కదా, ఆ ప్యాటర్న్ లో వచ్చింది. కంచి జరీ వీవింగ్ బార్డర్ సరికి గ్యాప్ బార్డర్ స్టైల్లో విత్ డిజైన్ కూడా ఇచ్చారు.
వచ్చేసరికి
గ్యాప్ లో కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కలర్ కాంబినేషన్ అయితే అది చూసుకున్నట్లయితే ఫ్యాబ్రిక్ వచ్చేసి మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఫ్యాన్సీలో వచ్చింది మనకు.
మీరు
హలో అండి, అందరికీ నమస్తే. ఇవాళ నేను మీ అందరితో శ్రీ చైతన్య కృష్ణ సిల్క్ నుంచి బ్యూటిఫుల్ పెట్టుబడి sarees అయితే షేర్ చేస్తున్నాను. వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. అన్నీ కూడా బిలో 600, 700 ఆ రేంజ్ లోనే ఉన్నాయన్నమాట. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. ఈ కలెక్షన్ అంతా కూడా మార్కెట్లో డబల్ రేట్లోనైతే ఉన్నాయి. సో స్కిప్ చేయకుండా చూస్తేనే కలెక్షన్ అనేది మిస్ అవ్వకుండా ఉంటారు. సో లేట్ చేయకుండా ఇవాళ మన కలెక్షన్ అనేది చూసేద్దాం. ఇక ఇవన్నీ కూడా మనకు పెట్టుబడికి చాలా యూజ్ అవుతాయి. మీరు చూసుకున్నట్లయితే ఫ్యాబ్రిక్ వచ్చేసి మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఫ్యాన్సీలో వచ్చింది మనకు. లైక్ డోలా సిల్క్ టైప్ లోనైతే ఉంటుంది. లైట్ వెయిట్ గా ఉంటుంది. మిడిల్ పార్ట్ లో వచ్చేసరికి ఆల్ ఓవర్ ఈ విధంగా డిజైన్ అయితే ఇచ్చారు. అలాగే బార్డర్ వచ్చేసరికి ఈ విధంగా మనకు కడ్డీ బార్డర్ లాగానైతే ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. షోల్డర్ పార్ట్ లో కూడా సేమ్ బార్డర్ అనేది ఉంటుంది. మీరు చూసుకున్నట్లయితే శారీలో మనకి ఈ విధంగా జూట్ లైన్ లాగానైతే కనిపిస్తున్నాయి అనమాట. సో లైన్స్ వస్తాయి కదా, ఆ విధంగానైతే కనిపిస్తుంది. ఆఫీస్ వేర్ గా కూడా ఈ వెరైటీ అనేది చాలా బాగుంటుంది. ఇక ఈ saree పళ్ళు కనుక మీరు చూసుకున్నట్లయితే మనకి ఈ విధంగానైతే ఇస్తారు. బిగ్ పళ్ళు అయితే ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ పళ్ళు. బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఈ విధంగా బ్లౌజ్ అయితే రావడం జరిగింది. హ్యాండ్ పర్పస్ బార్డర్ అయితే ఉంటుంది. లైక్ బాతిక్ డిజైన్ టైప్ లో ఉంది మనకు డిజైన్ వచ్చేసరికి. ఇందులో వచ్చేసరికి మనకు సింగిల్ డిజైనరీ పీస్ అనేది ఉంటుంది. డిజైన్స్ అనేది మారుతూ ఉంటాయి. కాస్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే కేవలం 600 రూపీస్ మాత్రమే. మిస్ చేయకుండా ఇమీడియట్ గా ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. ఈ sarees బయట మార్కెట్ లో 900 వరకు కూడా సేల్ అవుతున్నటువంటి ప్యాటర్న్. క్వాలిటీ అయితే నంబర్ 1 గా ఉంటుందండి. ఆఫర్ లోనైతే ఇస్తున్నారు. పెళ్లి సందడి ఆఫర్ అనుకోండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. saree అంతా కూడా మనకి ఈ విధంగానైతే ఉంటుంది. మిడిల్ పార్ట్ లో ఒకసారి చూడండి, ఎంత బ్యూటిఫుల్ కలంకారీ డిజైన్ అయితే ఇచ్చారు. చాలా ఎక్సలెంట్ గా ఇచ్చారు. బార్డర్స్ వచ్చేసరికి కడ్డీ బార్డర్, సేమ్ షార్ట్ బార్డర్స్. చాలా మంది అడుగుతున్నారు కదా, ఇప్పుడు షార్ట్ బార్డర్స్ లో ఎక్కువగా కడుతున్నారు లేడీస్ అందరు కూడా. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా రిచ్ పళ్ళు అయితే ఇచ్చారు. saree బ్లౌజ్ అయితే కనుక మనకు ఈ విధంగానైతే ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి saree అంతా కూడా.
సో మనకు బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగానైతే ఇచ్చారు. బ్యూటిఫుల్ కలెక్షన్. సో మిస్ చేయకుండా ఇమీడియట్గా ఆర్డర్ అయితే పెట్టొచ్చు. సేమ్ కాస్ట్లో ఉంటుంది ఈ saree కూడా. సో తర్వాత next variety same fabric same క్వాలిటీలోనే మనము బ్లాక్లో చూస్తున్నాము. మీరు చూసుకున్నట్లయితే మిడిల్ పార్ట్లో ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చారు. ఈ బ్లాక్ పైన మనకి జూట్ లైన్స్ అనేది ఈజీగా కనబడుతున్నాయి. మీరు చూసుకున్నట్లయితే బార్డర్ కూడా కడ్డీ బార్డర్స్ అయితే ఇచ్చారు. రోజ్ ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చారు మనకి. పళ్ళు కనుక చూసుకున్నట్లయితే ఈ విధంగా లైన్స్ లోనైతే ఇచ్చారు. ఇక మనకు పళ్ళు ఏదైతే కలర్ కాంబినేషన్ లో ఇచ్చారో అదే కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ కూడా మనకు బ్యూటిఫుల్ గా ఇచ్చారు. మీరు చూసుకున్నట్లయితే బ్లూ ఇష్టం లేని వాళ్ళు ఈ కలర్ కూడా ట్రై చేసుకోవచ్చు. సేమ్ కాస్ట్ లో ఉంటాయి, సేమ్ క్వాలిటీ కూడా మనకి. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసరికి మనకు బ్లూలోనే మరొక డిజైన్. ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. మనకు మిడిల్ పార్ట్ లో చూసుకున్నట్లయితే ఈ విధంగా బంచ్ డిజైన్ లాగానైతే ఇచ్చారు. అక్కడక్కడ బూటీ లాగా దగ్గర దగ్గరగా ఇవ్వడం వల్ల శారీకి ఒక మంచి లుక్ అయితే కనిపిస్తుంది. బార్డర్ వచ్చేసరికి ఈ విధంగా కడ్డీ border with line border, two borders అయితే వచ్చాయి. అలాగే పళ్ళు కనుక చూసుకున్నట్లయితే మనకి ఈ విధంగా బాక్స్ లాగా మనకి ఈ విధంగా పళ్ళు అయితే ఇచ్చారు. saree బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే డాలర్ బూటీ స్టైల్లో ఈ విధంగానైతే ఇచ్చారు. హ్యాండ్ పర్పస్ బార్డర్ కూడా ఉంటుంది. ఈ sarees అన్ని కూడా సేమ్ కాస్ట్ లోనే ఉన్నాయి. మిస్ చేయకుండా ఏ కలర్ నచ్చినా ఇమీడియట్ గా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టవచ్చు. సింగిల్ సింగిల్ గానే ఉంటాయి. ఈ పీసెస్ అనేది మళ్ళీ రిపీట్ అవ్వవు, అంటే ఈ డిజైన్ అనేది మళ్ళీ రాదు. తొందరగా బుక్ చేసుకుంటేనే దొరుకుతుంది. ఇక మరొక వెరైటీ వచ్చేసరికి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ లోనే చూస్తున్నాం మనము. చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది. మిడిల్ పార్ట్ లో వచ్చేసరికి ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఈ విధంగా డిజైన్ అయితే ఇచ్చారు. విత్ పాయిల్ ప్రింట్ తోనైతే వస్తుంది. ఈ పాయిల్ ప్రింట్ అనేది మనం వాష్ చేసినా సరే అంత ఈజీగానైతే పోదు. పైన షోల్డర్ పార్ట్ లో వచ్చేసరికి షార్ట్ బార్డర్ అయితే ఇచ్చారు. కింద వచ్చేసరికి గ్యాప్ బార్డర్ స్టైల్లో విత్ డిజైన్ కూడా ఇచ్చారు. గ్యాప్ లో కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది. saree పళ్ళు వచ్చేసరికి మనకి ఈ విధంగా షార్ట్ పళ్ళు అయితే ఇచ్చారు. saree స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అంతే హెవీ లుక్ లో ఉంటుంది మీరు కనుక చూసుకున్నట్లయితే. ఇక ఈ saree బ్లౌజ్ కనుక మీరు చూసుకున్నట్లయితే మనకి ఈ విధంగానైతే ఇచ్చారు. మనకి చాలా బాగుందండి. ఎక్సలెంట్ వెరైటీ. నచ్చితే కనుక మీరు ఇమీడియట్ గా ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. saree కాస్ట్ వచ్చేసరికి కేవలం 450 రూపీస్ మాత్రమే. నచ్చితే కనుక ఇమీడియట్ గా ఆర్డర్ అయితే పెట్టండి. కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయిందండి. ఇందులోనే మరొక కలర్ కాంబినేషన్ కూడా ఉంది. ఓన్లీ ఇవి క్యాట్లాగ్ పీసెస్ అన్నమాట. సింగిల్ సింగిల్ గానే ఉంటాయి మనకి. మరొక వెరైటీ రెడ్ అండ్ మనకు dark green colour, bottle green colour combination లో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇది కూడా రిచ్ లుక్ లో ఉంది. పళ్ళు రిచ్ లుక్, అలాగే బ్లౌజ్ కూడా మనకు సేమ్ ప్యాటర్న్ లో ఇచ్చారు. ఈ విధంగా హ్యాండ్ పర్పస్ బార్డర్ అయితే ఇచ్చారు. సేమ్ కాస్ట్ 450లోనే ఉంటుంది. మరొక కలెక్షన్ అనేది చూద్దాం. ఇక మరొక కలెక్షన్ అయితే చూస్తున్నాం మనము. సాఫ్ట్ ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ పైన వచ్చింది మనకి.
మిడిల్ పార్ట్ లో మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా కలంకారీ డిజైన్ అయితే ఇచ్చారు. ఎలిఫెంట్, డాన్సింగ్ డాల్, అలాగే పల్లకి డిజైన్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. saree ఆల్ ఓవర్ అంతా కూడా ఒకసారి లుక్ అయితే వేసేసుకోండి. బార్డర్ కూడా జరీ బార్డర్ అయితే ఇచ్చారు, ప్రింట్ అయితే కాదు, మనకు జరీ వివింగ్ లోనైతే ఉంటుంది. saree అంతా కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ డిజైన్ అనేది కంటిన్యూ అవుతుంది అనమాట, కలంకారీ డిజైన్ అనేది. వావ్, చాలా బ్యూటిఫుల్. ఇది కూడా సింగిల్ క్యాట్లాగ్ డిజైనరీ పీస్ అనమాట మనకి. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా బిగ్ స్టైల్లోనైతే ఇచ్చారు మనకి. అలాగే saree బ్లౌజ్ కూడా అద్దరిపోయిందండి. మీరు చూసుకున్నట్లయితే చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చారు, ఈ విధంగానైతే ఇచ్చారు. హ్యాండ్ పర్పస్ బార్డర్ కూడా ఉంటుంది, సింగిల్ కలరే ఉంటుంది. ఇందులో మనకు పీసెస్ అనేది అందుబాటులో ఉన్నాయి, క్వాంటిటీ అనేది ఉంటుంది. సో మీరు చూసుకున్నట్లయితే ఎన్ని పీసెస్ కావాలి అన్నా మీకు అందుబాటులో ఉంటాయి. లుక్ వైజ్ గా ఎలా ఉంటుంది అనేది చూపిస్తున్నాను. ఈ విధంగానైతే కనిపిస్తుంది. saree కాస్ట్ వచ్చేసరికి కేవలం 600 రూపీస్ మాత్రమే. నచ్చితే కనుక ఇమీడియట్ గా ఆర్డర్ అయితే పెట్టుకోండి. బల్క్ లో కూడా తీసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్ గా ఉంది saree అయితే. మన నెక్స్ట్ ఫ్యాబ్రిక్ ఫ్యాన్సీలోనే మరొక వెరైటీ అయితే చూస్తున్నాం. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ గానే వస్తాయి మనకు. ఆఫర్లోనైతే ఇస్తున్నాము, మిస్ చేయకుండా ఇమీడియట్ గా ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. saree ఆల్ ఓవర్ అంతా కూడా మనకు ఈ విధంగానైతే ఇచ్చారు. వావ్, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి మనకి ఈ విధంగా బిగ్ స్టైల్లో బార్డర్, కంచి జరీ వివింగ్ లో ఉంటుంది. మిడిల్ పార్ట్ లో ఈ విధంగా డిజైన్ అయితే ఇచ్చారు. బార్డర్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చారు, ఈ విధంగా ఇచ్చారు. టోటల్లీ జరీ వివింగ్ లో షోల్డర్ పార్ట్ లో కూడా మనకి షార్ట్ బార్డర్ అనేది కంటిన్యూ అవుతుంది. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా రిచ్ పళ్ళు ఉంటుంది. ఇక saree బ్లౌజ్ కనుక మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా బూటా బ్లౌజ్ అయితే ఇచ్చారు అనమాట మనకి. చాలా ఎక్సలెంట్ హ్యాండ్ పర్పస్ బార్డర్ కూడా ఉంటుంది మనకి ఈ విధంగా. saree కాస్ట్ వచ్చేసరికి కేవలం 600 రూపీస్ మాత్రమే. నచ్చితే కనుక ఇమీడియట్గా ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. మరొక కలెక్షన్ అయితే మనం చూస్తున్నాము. ఈ ప్యాటర్న్ వచ్చేసరికి మీరు ఆన్లైన్లో, ఇన్స్టాలో ఎక్కడైనా కూడా చెక్ చేయండి, 1500 ఉన్నాయి కాస్ట్ మనం చూసుకున్నట్లయితే. కానీ మన దగ్గర ఓన్లీ 600 రూపీస్ మాత్రమే. మిడిల్ పార్ట్లో ఈ విధంగా చెక్స్ వస్తుంది. అలాగే కౌ డిజైన్ అయితే టూ సైడ్స్ కూడా ఈక్వల్గా ఇచ్చారు మనకు. పిచ్ why prints అంటారు కదా, ఆ ప్యాటర్న్లో వచ్చింది. కంచి జరీ వివింగ్ బార్డర్, కూడా చాలా నీట్ ఫినిషింగ్ డిజైన్ లోనైతే ఉంది. మీరు చూసుకున్నట్లయితే కిందనంతా కూడా ఈ విధంగా నీట్ ఫినిషింగ్ బార్డర్. ఇక ఈ saree పళ్ళు వచ్చేసరికి ఈ విధంగానైతే ఇచ్చారు పళ్ళు. అలాగే బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే ఈ విధంగా ఇచ్చారు. వావ్, చాలా బాగుందండి. కాస్ట్ వచ్చేసరికి కేవలం 600 రూపీస్ మాత్రమే. వీడియో చూసిన వెంటనే ఆర్డర్ పెడితేనే ఈ sarees అనేది మీకు దొరుకుతాయి. సో మనకు సింగిల్ సింగిల్ గానే ఉన్నాయి కాబట్టి ఎక్కువ క్వాంటిటీ అయితే లేదు మనకి, అన్ని సింగిలే. మీరు ఏది చూసినా కూడా సింగిల్ గానే వస్తాయి మనకు. మరొక వెరైటీ ఫ్యాన్సీలోనే మరొక వెరైటీ అయితే మనం చూస్తున్నాం. ఇది కూడా సేమ్ కాస్ట్ లోనే ఉంటుంది. అన్నీ కూడా సేమ్ కాస్ట్ అండి. ఇవన్నీ కూడా పెట్టుబడులకు చాలా బాగుంటాయి. మీరు చూసుకున్నట్లయితే saree ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఈ విధంగా డిజైన్. మీరు మార్కెట్లో చూసినట్లయితే పాయిల్ ప్రింట్తో ఉన్నటువంటి ఈ డిజైన్, ఈ ప్యాటర్న్లో saree జరీ వీవింగ్లో కూడా వచ్చింది. కానీ పాయిల్ ప్రింట్తో వచ్చే కాస్ట్ డిజైన్ అనేది మనము జరీ వీవింగ్ లోనైతే ఇస్తున్నాం. మిడిల్ పార్ట్ లో ఈ విధంగా డిజైన్ అయితే ఇచ్చారు మల్టీ కలర్ లో. బార్డర్ కూడా టోటలీ జరీ వీవింగ్ అండి, టెంపుల్ డిజైన్ అయితే ఇచ్చారు. పైన కూడా సేమ్ గ్యాప్ బార్డర్ స్టైల్లో ఇచ్చారు. saree పళ్ళు వచ్చేసరికి మనకి ఈ విధంగా రిచ్ పళ్ళు ఇచ్చారు. కేవలం 600కి ఇంత బ్యూటిఫుల్ saree అయితే వస్తుంది. ఇక బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఈ విధంగానైతే ఇచ్చారు. వావ్, చాలా బాగుందండి డిజైన్ అనేది అద్దరిపోయింది. మీరు చూసుకున్నట్లయితే హ్యాండ్ పర్పస్ బార్డర్ 600లోనే వస్తుంది ఈ ప్యాటర్న్ కూడా మనకి. మరొక కలెక్షన్ కూడా మనం చూద్దాం. మరొక వెరైటీ వచ్చేసరికి ఈ కలర్ బాగా ట్రెండీగా ఉన్నటువంటి ప్యాటర్న్. ఇందులో కూడా మనకు క్వాలిటీస్ అయితే ఉంటాయి. ఫ్యాబ్రిక్ ని బట్టి saree కాస్ట్ అయితే ఉంటుంది. ఇది కూడా 600 రూపీస్ మాత్రమే. ఇది నంబర్ 1 ఫ్యాబ్రిక్ లోనైతే ఉంది. మనము చూసుకున్నట్లయితే ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. ఆఫీస్ వేర్గా చాలా బాగుంటుంది. ఇంకా అన్ని కూడా ఇప్పుడు చూసే పెట్టుబడి sarees అన్ని కూడా ఈ సమ్మర్ కి బాగుంటాయి. కంచి స్టైల్లో జరీ వీవింగ్ బార్డర్, 2 సైజ్ కూడా ఈక్వల్ బార్డర్స్ అయితే వస్తాయి మనకు. ఈ saree పళ్ళు కనుక చూసుకున్నట్లయితే ఈ విధంగా రిచ్ పళ్ళు అయితే ఇచ్చారు. డాన్సింగ్ డాల్ డిజైన్ అయితే ఇచ్చారు మనకి. అలాగే బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా రిచ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ saree, కేవలం 600 రూపీస్ మాత్రమే. ఎక్సలెంట్ వెరైటీ. ఇది కూడా చాలా బాగుంది. హ్యాండ్ పర్పస్ బార్డర్ కూడా ఇచ్చారు. ఇది క్వాలిటీ అనేది నెంబర్ 1 గా ఉంటుందండి. మీరు చూసుకున్నట్లయితే చాలా బాగుంది. మంచి ఫాలింగ్ లో ఉంది. మరీ స్టిఫ్ గా మనం కట్టుకోకుండా ఉండే విధంగా లేదు. చాలా కంఫర్టబుల్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. అందులోనే 600లోనే చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి మన దగ్గర. ఇది కూడా 600 రూపీస్ మాత్రమే. అన్నీ కూడా zari weaving, different different single designer pieces. ఇవన్నీ కూడా మిడిల్ పార్ట్ లో ఆల్ ఓవర్ అంతా కూడా ఈ విధంగా డిజైన్ అయితే ఇచ్చారు. ఈ కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయిందండి. బార్డర్ వచ్చేసరికి మనకు కంచి స్టైల్లో జరీ వీవింగ్ బార్డర్, పైన వచ్చేసరికి షార్ట్ బార్డర్. ఈ saree పళ్ళు కనుక మనం చూసుకున్నట్లయితే ఈ విధంగానైతే ఇచ్చారు. పింక్ కలర్ లో అయితే ఇచ్చారు అనమాట. మనకు ఆ ఫ్లవర్ డిజైన్ కి తగ్గట్టుగా ఇచ్చారు. బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే ఈ విధంగా self design, hand purpose border కూడా ఉంటుంది మనకు. ఎక్సలెంట్ వెరైటీ ఈ విధంగానైతే ఇచ్చారు. బార్డర్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ అయితే ఇచ్చారు, డిజైనరీ బ్లౌజ్ అనేది. ఇది కూడా సేమ్ కాస్టే ఉంటుంది, 600 రూపీస్ మాత్రమే. వావ్, చాలా బాగున్నాయండి sarees అన్ని కూడా. సో నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసరికి సేమ్ ఈ కలర్లోనే, ఈ కలర్ అనేది మార్కెట్లో బాగా ట్రెండీగా నడుస్తున్నటువంటి ప్యాటర్న్. సో ఫస్ట్లో చూపించాను కదా బ్లూ కలర్లో, అదే ఫ్యాబ్రిక్లో మనకి ఈ కలర్లో కూడా వచ్చేసింది అండి. మీరు చూసుకున్నట్లయితే ఆల్ ఓవర్ అంతా కూడా మనకు ఈ విధంగా కలంకారీ డిజైన్ అయితే ఇచ్చారు. వావ్, చాలా బాగుందండి డిజైన్ అనేది గమనించినట్లయితే బ్యూటిఫుల్గా ఇచ్చారు మనకు డిజైన్ అనేది. పైన వచ్చేసరికి షార్ట్ బార్డర్ అయితే ఇచ్చారు. టూ సైడ్స్ కూడా ఈక్వల్ కడ్డీ బార్డర్స్ లాగానైతే ఇచ్చారు. డిజైన్ అయితే అదిరిపోయిందండి. ఇక ఈ saree పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు అయితే ఇచ్చారు. అలాగే బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా డిజైనరీ బ్లౌజ్ అయితే ఇచ్చారు. వావ్, చాలా బాగుంది. ప్లెయిన్ గా ఇవ్వకుండా ఈ విధంగా డిజైన్ అయితే ఇచ్చారు. ఫుల్ వాషబుల్ ఉంటుంది మనకు. ఫ్యాబ్రిక్ కూడా ఈ సమ్మర్కి ఈ ఫ్యాబ్రిక్ అనేది చాలా బాగుంటుంది. ఇక ఆఫీస్ వేర్గా కూడా ఎక్సలెంట్గా ఉంటుంది ప్యాటర్న్ అనేది. ఇవన్నీ కూడా 600 రూపీస్ మాత్రమే.
మరొక వెరైటీ కూడా చూపిస్తాను 600లోనే. సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ జూట్ లైన్స్ వస్తాయి మిడిల్లో మనకు. కలంకారీలోనే మరొక ప్యాటర్న్ అయితే చూస్తున్నాం మనము. ఇది కూడా 600 రూపీస్ మాత్రమే. ఇవన్నీ కూడా మీరు ఎక్కడ తీసుకున్నా 1500 వరకు కూడా ఉన్నాయండి. 1200, 1500 ఆ రేంజ్లో ఉన్నటువంటి ప్యాటర్న్. వావ్, చాలా బాగుంది. మల్టీ కలర్లో ఫ్లవర్ డిజైన్. ఫ్యాబ్రిక్ మీరు తీసుకున్న తర్వాత మీరే చెప్తారు, చాలా బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ అనే చెప్పాలి. కంఫర్టబుల్గా ఉంటుంది మనకి. ఇక ఈ saree పళ్ళు వచ్చేసరికి ఈ విధంగానైతే ఇచ్చారు. ఇది బ్లౌజ్, పళ్ళు కూడా మనకు ఈ విధంగానైతే ఇచ్చారు. ఎందుకంటే బార్డర్ డిజైన్లోనైతే ఇచ్చారు అనమాట. మనకు ఈ పళ్ళు పైన మనకు జూట్ లైన్స్ అనేది ఈజీగా కనిపిస్తున్నాయి. మీరు చూసుకున్నట్లయితే పళ్ళు ఎలాగైతే ఇచ్చారో బ్లౌజ్ కూడా అలాగే ఇచ్చారు మనము. వావ్, చాలా బాగుందండి. కేవలం 600 రూపీస్ మాత్రమే. నచ్చితే కనుక ఇమీడియట్గా ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. మల్టీలోనే మనం మరొక డిజైన్ అయితే చూస్తున్నాము. ఇది కూడా 600 రూపీస్ మాత్రమే. పెట్టుబడుల్లో కూడా చాలా బాగుంటాయండి ఈ వెరైటీస్ అన్నీ కూడా. మల్టీ కలర్లో వస్తుంది. మిడిల్ పార్ట్లో మనం చూసుకున్నట్లయితే బార్డర్ వచ్చేసరికి ఇక్కతి డిజైన్ లాగానైతే ఇచ్చారు. తర్వాత కడ్డీ బార్డర్ కూడా ఇచ్చారు. టూ సైడ్స్ కూడా కడ్డీ బార్డర్స్. ఈ విధంగా షార్ట్ పళ్ళు అయితే ఇచ్చారు. saree బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే బ్లూ కలర్లో ఇచ్చారు మనకి. చాలా బాగుంది కాంబినేషన్ అనేది గమనించవచ్చు. ఇది కూడా 600 రూపీస్ మాత్రమే. ఇక 600లోనే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంది. ఈ వెరైటీ అనేది మార్కెట్లో 1500 వరకు కూడా సేల్ అయ్యాయండి. కానీ మన దగ్గర ఇప్పుడు 600కే వచ్చేసింది. మీరు చూసుకున్నట్లయితే క్వాలిటీలో ఏ మాత్రం కూడా కాంప్రమైజ్ అనేది లేదు. సేమ్ క్వాలిటీ అయితే ఉంటుంది. మనం హోల్సేల్ రేట్లకే, పెట్టుబడి రేట్లకే ఇచ్చేస్తున్నాం అనమాట. saree అంతా కూడా మనకు ఈ విధంగానైతే ఉంటుంది. ఎల్లోలో వచ్చేసింది. లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్ కి విత్ పింక్ కలర్ అయితే ఇచ్చారు. ఈ విధంగా పికాక్ బంచ్ డిజైన్ లాగానైతే ఇచ్చారు. ఇదంతా కూడా జరీ వీవింగ్ అనేది ఉంటుంది. సో మనకు ప్రింట్ అయితే కాదండి. బార్డర్ వచ్చేసరికి బార్డర్లెస్ sarees, లైట్ గా పైపింగ్ అయితే ఇచ్చారు. పైపింగ్ కలర్ కాంబినేషన్ లోనే మనకు బ్లౌజ్ కూడా డిజైనరీ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఈ విధంగా ఫ్రంట్ బ్యాక్ టూ హ్యాండ్స్ కి ఈ విధంగా డిజైన్ అనేది ఇచ్చారు. ఇంత బ్యూటిఫుల్ saree మనకు 600 రావడం ఎక్కడా కూడా రాదు. మీరు ఎక్కడైనా తిరగొచ్చు. ఇక పళ్ళు వచ్చేసరికి రన్నింగ్ లో వస్తుంది మనకు. ఫోర్ సైడ్ ఈ విధంగా పైపింగ్ బార్డర్ అయితే ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ఇందులోనే మనకు ఈ విధంగా హ్యాష్ లో కూడా ఉన్నాయి. చాలా మంది ఇది వరకు వీడియోలో పెట్టినప్పుడు చాలా రిక్వెస్ట్ చేశారు, ఈ ప్యాటర్న్ మళ్ళీ కావాలి అని. రీసెలర్స్ కూడా చాలా మంది తీసుకెళ్లారు. సో మీరు కూడా తీసుకెళ్ళండి. ఈజీగా 1000 1200 వరకు కూడా సేల్ చేసుకున్నటువంటి ప్యాటర్న్ అనమాట. ఎందుకంటే ఫ్యాబ్రిక్ అనేది అంత బాగుందండి. మెయిన్లీ మన దగ్గర క్వాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మీరు చూసుకున్నట్లయితే వావ్, చాలా బాగుంది. హ్యాష్ కలర్ పళ్ళు వచ్చేసరికి రన్నింగ్ లో వస్తుంది. హ్యాష్ కి బ్లూ కలర్ పైపింగ్ అయితే ఇచ్చారు. పికాక్ బంచ్ డిజైన్ అయితే ఇచ్చారు. ఇదంతా కూడా జరీ వీవింగే ఉంటుంది. అలాగే బ్లౌజ్ కూడా మనకు పైపింగ్ కలర్ కాంబినేషన్ లో ఈ విధంగా ఫ్రంట్ బ్యాక్ టూ హ్యాండ్స్ కి ఈ విధంగా డిజైనరీ బ్లౌజ్ అయితే ఇచ్చారు. హ్యాండ్స్ కూడా చాలా బ్యూటిఫుల్ డిజైన్ అయితే ఇచ్చారు.
ఇక ఫ్యాబ్రిక్ అయితే చాలా కంఫర్టబుల్గా కూల్గా ఉందండి. మీరు చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా వాషబులేనండి. ఇక ఇప్పుడు చూడబోయే వెరైటీ వచ్చేసరికి బ్రాసోలను అయితే చూస్తున్నాము. ఇది కూడా సింగిల్ డిజైనరీ పీస్ అనేది ఉంటుంది. బ్రాసో sarees మనందరికీ తెలిసిందే, పట్టు saree లుక్ లోనైతే వచ్చింది. ఇందులో మీకు 15 పీసెస్ 20 పీసెస్ కావాలి అన్నా మన దగ్గర క్వాంటిటీ అనేది అందుబాటులో ఉంది. నచ్చితే కనుక మీరు ఇమీడియట్గా ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. వావ్, చాలా బాగుంది. మిడిల్ పార్ట్లో మనకి ఈ విధంగా షిబోరి డిజైన్ లాగానైతే ఇచ్చారు. గ్రీన్ బ్లూ కలర్ కాంబినేషన్లో విత్ బంచ్ డిజైన్ లాగా ఈ విధంగా అయితే ఇచ్చారు డిజైన్ అనేది. ఇది వాష్ చేసినా సరే అంత ఈజీగానైతే పోదండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అని చెప్పాలి. ఈ శారీకి పళ్ళు వచ్చేసరికి హైలైట్ గా ఇచ్చారు. ఈ విధంగానైతే ఇచ్చారు. వావ్, చాలా బాగుందండి. పళ్ళు కూడా ఎక్సలెంట్ పళ్ళు. అలాగే బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే ఇంకా అదిరిపోయింది. saree కంటే బ్లౌజే చాలా బాగుంది, అంత బ్యూటిఫుల్ గా ఇచ్చారు. ఆల్రెడీ చాలా మంది రీసెలర్స్ తీసుకెళ్లారనమాట. సో ఫుల్ ఖుషీలో ఉన్నారు వాళ్ళైతే కనుక. ఇది మనకు సింగిల్లో మనకు ఎన్ని పీసెస్ కావాలి అన్న దొరుకుతాయి. saree కాస్ట్ వచ్చేసరికి కేవలం 450 రూపీస్ మాత్రమే. ఇందులో వచ్చేసరికి క్వాంటిటీ అయితే అందుబాటులో ఉంటుంది. మీకు ఎన్ని కావాలి అన్న మా దగ్గర అయితే అందుబాటులో ఉన్నాయి. సేమ్ కలర్లోనే ఉంటాయి. ఎన్ని పీసెస్ కావాలి అన్న ఇస్తాం. ఇప్పుడు మనం చూడబోయే రేంజ్ వచ్చేసరికి బ్రాసో వెరైటీ వచ్చేసరికి 450లో ఉంటుంది. మనకు 600లోనే మరొక కలర్ కూడా ఉంది. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. హల్దీ ఫంక్షన్ కి ఈ కలర్ అనేది చాలా బాగుంటుంది. ఇదైనా బాగుంటుంది, లెమన్ ఎల్లోనైనా బాగుంటుంది. ఇప్పుడు మనకు మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి చాలా మంది ఎక్కువగా వెతుకుతూ ఉంటారు. ఫ్రెండ్లీ బడ్జెట్ లో మనకు చాలా బాగున్నాయి sarees అనేది. మిడిల్ పార్ట్ లో ఈ విధంగా బంచ్ డిజైన్, రన్నింగ్ పళ్ళు ఉంటుంది. కాంబినేషన్ అయితే చూడండి, ఎల్లోకి ఈ కలర్ కాంబినేషన్. వావ్, చాలా బాగుందండి. ఎక్సలెంట్ కాంబినేషన్ అని చెప్పాలి. ఇది కూడా కేవలం 600 రూపీస్ మాత్రమే. నచ్చితే కనుక మీరు ఇమీడియట్ గా ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. సో ఫ్యాన్సీలోనే మనకు జరీ వీవింగ్ బార్డర్ లో మరొక కలెక్షన్ అయితే చూస్తున్నాము. ఈ saree కూడా చాలా బాగుందండి. ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. కంఫర్టబుల్ గానే ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. ఆఫీస్ వేర్ గా ఈ కలెక్షన్ అనేది ఎక్సలెంట్ గా ఉంటుంది. మీరు చూసుకున్నట్లయితే మిడిల్ పార్ట్ లో మనకి ఈ విధంగా ట్రీ డిజైన్ లాగానైతే ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి saree అంతా కూడా మనకి ఈ విధంగా ట్రీ డిజైన్ లాగానైతే ఇచ్చారు. Black colour border, zari weaving లో మనకి ఈ విధంగా నీట్ కంచి స్టైల్లో బార్డర్ అయితే ఇచ్చారు. Excellent variety. ఈ saree పళ్ళు కనుక చూసుకున్నట్లయితే ఈ విధంగానైతే ఇచ్చారు. వావ్, చాలా బాగుందండి, ఎక్సలెంట్. ఇందులో వచ్చేసరికి బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఈ విధంగా బ్లాక్ కాంబినేషన్ లోనైతే ఇచ్చారు. ఎక్సలెంట్ గా ఉంది. అంటే ఈ షిబోరి డిజైన్ అనేది కంటిన్యూ చేశారు అనమాట. ఇందులో వచ్చేసరికి మనకు కలర్ ఆప్షన్ కూడా ఉంది. ఒకసారి కలర్స్ కూడా మనం చూద్దాం. saree కాస్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే కేవలం 650 రూపీస్ మాత్రమే. నచ్చితే కనుక మీరు ఇమీడియట్గా ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. చాలా బాగుందండి వెరైటీ అయితే కనుక. కంచి స్టైల్లో టీచర్స్కి ఆఫీస్ వేర్గా చాలా బాగుంటుంది. కలర్స్ కూడా ఎక్సలెంట్ కలర్స్ అయితే ఉన్నాయి మనకి. 650 రూపీస్ మాత్రమే. ఇమీడియట్గా ఆర్డర్ పెట్టుకుంటేనే దొరుకుతాయి. ఇది కూడా సింగిల్ సెట్టే ఉందండి.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. లైట్ వెయిట్గా ఉంది saree కూడా, ఓవర్ వెయిట్ అయితే లేదు, చాలా లైట్ వెయిట్గా ఉంది saree కూడా మనకి. ఈ విధంగా కలర్ ఆప్షన్ అయితే ఇచ్చారు. బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయి. కేవలం 650 రూపీస్ మాత్రమే. ఇమీడియట్గా ఆర్డర్ అయితే పెట్టొచ్చు. మరొక ఆఫీస్ వేర్లోనే మరొక వెరైటీ అయితే చూస్తున్నాము. వావ్, లెనిన్ మనకు లెనిన్ క్లాత్ లాగానైతే వస్తుంది మనకు. సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే కనుక. ఇంకా లెనిన్ మనకు ఎంత కూల్గా ఉంటుందో అంత కూల్గా ఉంది అనమాట ఫ్యాబ్రిక్ అయితే. ఇక మిడిల్ పార్ట్లో వచ్చేసరికి ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఈ విధంగా డిజైన్ అయితే ఉంటుంది. చాలా బాగుందండి వెరైటీ అనేది. ఈ విధంగా స్ట్రైట్ లైన్స్ లాగానైతే ఇచ్చారు. ఇది మనకు శారీలోనే వచ్చినటువంటి డిజైన్, ప్రింట్ కాదు, జరీ వీవింగ్ కాదు, శారీలోనే ఈ విధంగా డిజైన్. బార్డర్స్ గ్యాప్ బార్డర్ స్టైల్లో కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. ఇందులో మనం చూసుకున్నట్లయితే పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా రిచ్ పళ్ళు అయితే ఉంటుంది. ఈ saree బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే ఈ విధంగానైతే ఇచ్చారు. ప్లెయిన్ గా ఇచ్చారు, హ్యాండ్ పర్పస్ బార్డర్ కూడా ఇచ్చారు. వావ్, చాలా బాగుందండి, ఎక్సలెంట్ వెరైటీ. నచ్చితే కనుక మీరు ఇమీడియట్గా ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. ఇక ఈ saree కాస్ట్ వచ్చేసరికి కేవలం 700 రూపీస్ మాత్రమే. నచ్చితే కనుక ఇమీడియట్గా ఆర్డర్ అయితే పెట్టవచ్చు. ఈ వెరైటీ అనేది మార్కెట్లో మనకు 1200, 1300, 1400 ఏ రేంజ్ పడితే ఆ రేంజ్లో సేల్ చేస్తున్నారు. కానీ మన దగ్గర రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. అన్నీ కూడా పెట్టుబడికి యూజ్ అయ్యే విధంగానైతే ఉన్నాయి. మిడిల్ పార్ట్లో ఈ విధంగా డిజైన్, కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయిందండి. సేమ్ డిజైన్తో వచ్చింది ఈ కాంబినేషన్ కూడా. రిచ్ పళ్ళు ఉంటుంది. saree బ్లౌజ్ వచ్చేసరికి బార్డర్ కలర్ కాంబినేషన్లోనైతే ఇచ్చారు. ఈ విధంగానైతే ఇచ్చారు. మరొక కలర్ కాంబినేషన్ కూడా ఉంది. మీరు చూసుకున్నట్లయితే బ్లాక్ అండ్ ఈ విధంగా pink, dark pink colour combination. Wow, ఎంత బాగుందండి. బ్లాక్లో కూడా డిజైన్ అనేది అదిరిపోయింది. మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగానైతే ఇచ్చారు. ఆల్ ఓవర్ అంతా కూడా ఈ విధంగా చెక్స్ డిజైన్ లాగానైతే ఇచ్చారు. మిడిల్లో బూటీ ఇచ్చారు అనమాట. చాలా బాగుంది. ఇది జరీ కాదు, మనకి శారీలోనే ఈ విధంగా వీవింగ్ లోనైతే వచ్చింది మనకు. వాషబుల్ వెరైటీ ఇదంతా కూడా మనకు. saree పళ్ళు వచ్చేసరికి మనకు ఈ విధంగానైతే ఇచ్చారు. ఇది బ్లౌజ్, అలాగే పళ్ళు వచ్చేసరికి షార్ట్ పళ్ళు అయితే ఇచ్చారు. ఈ విధంగా డిజైన్ అయితే చాలా బాగుందండి. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా ఇచ్చారు. saree అంతా కూడా ఈ విధంగా చెక్స్ డిజైన్ అయితే ఉంటుంది మనకి. ఎక్సలెంట్ వెరైటీ, ఆఫీస్ వేర్గా చాలా బాగుంటుంది. ఇక saree బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే బార్డర్ కలర్ కాంబినేషన్లో ప్లెయిన్గా ఇవ్వకుండా మనకు చెక్స్ డిజైన్ అయితే ఇచ్చారు అనమాట. శారీలో వచ్చిన చెక్స్ అనేది ఇచ్చారు. వావ్, చాలా ఎక్సలెంట్ వెరైటీ. వీడియో చూసిన వెంటనే ఆర్డర్ పెడితేనే ఈ కలెక్షన్ అనేది మీకు అందుతుంది. ఎందుకంటే తొందరగా అయిపోతాయి, అన్నీ కూడా ఆఫర్లో పెట్టాం కాబట్టి మనము తొందరగా అయిపోతాయి అన్నమాట మన దగ్గర. నెక్స్ట్ సేమ్ రేంజ్లోనే మనము ఇందాక చూస్తున్నటువంటి ఫ్యాబ్రిక్లోనైతే చూస్తున్నాము. గ్రీన్ కలర్లో చూస్తున్నాము.
ఈ కలర్ ఓపెన్ చేస్తుంది సేమ్ డిజైన్లోనే. ఇది కూడా కేవలం 700 రూపీస్ మాత్రమే. ఈ రేంజ్లో sarees మీకు ఎక్కడ కూడా దొరకవండి. మనం ఆఫర్లోనైతే ఇచ్చేస్తున్నాము. ఇమీడియట్గా ఆఫర్లో తీసేసుకొని మీరు డబుల్ రేట్కి కూడా మీ ఇంటి దగ్గరలో వాళ్ళకి సేల్ చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్ saree. Saree అంతా కూడా ఈ విధంగా డిజైన్ వస్తుంది. మనకు పైపింగ్ కలర్ కాంబినేషన్లోనే బ్లౌజెస్ అనేది వస్తాయి. బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే ఈ విధంగా డిజైనరీ పీస్ అనేది వస్తుంది. Front back two hands. ఇందులో వచ్చేసరికి టూ కలర్స్ అయితే ఉన్నాయి. సేమ్ 700 రూపీస్లోనే ఉంటుంది. గ్రీన్ కలర్, ఎల్లో కలర్ కాంబినేషన్లో గ్రీన్కి పైపింగ్ కలర్ కాంబినేషన్ బ్లూ కలర్లో ఈ విధంగా డిజైనరీ బ్లౌజ్ అయితే వస్తుంది. సో చూసారు కదా, ఇవాళ చూపించిన వెరైటీస్ అన్నీ కూడా ఆఫర్ వెరైటీస్, పెట్టుబడికి చాలా బాగుంటాయి వెరైటీస్ అనేది. వీడియో చూసిన వెంటనే ఆర్డర్ పెట్టుకుంటేనే ఈ కలెక్షన్ అనేది మీకు దొరుకుతుంది. సో మరొక లేటెస్ట్ వెరైటీతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా. ఈ వెరైటీ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే కొరియర్ చేయడం అనేది జరుగుతుంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేది మీరు అడిషనల్గా పే చేయాల్సి ఉంటుంది. లేట్ చేయకుండా మరొక కలెక్షన్తో మళ్ళీ కలుస్తాను.